జై మాత. దేవి నవరాత్రులో రెండవ రోజు గాయత్రి దేవి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం, మంత్రం, ఇష్టాలు తెలుసుకుందాం. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం పులిహోర. సో ఈ పులిహోర టెంపుల్ స్టైల్లో చాలా ఈజీగా చేసేసుకుందాం రండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను మీ అనుష. సో ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసుకొని, కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకొని, తర్వాత కొన్ని పల్లీలు, నిలువుగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు కూడా వేసి, కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం అంటే కొంచెం కారం వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెంలోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. వేసుకొని బాగా వేగిన తర్వాత చింతపండు రసాన్ని అందులో వేసుకొని దగ్గరగా మగ్గించుకోవాలి. ఇలా బాగా దగ్గరగా మగ్గించుకొని ఈ మగ్గిన మిశ్రమాన్ని మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్లో కలిపి కలిపేస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన పులిహోర అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి చాలా అంటే చాలా ప్రీతికరమైన పులిహోర చాలా ఈజీగా టెంపుల్ స్టైల్లో చేసేసుకున్నాం కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత శ్రీ గాయత్రి దేవికి ఇష్టమైన రంగు ఆరెంజ్ కలర్, అమ్మవారికి చాలా ఇష్టం అంట. తర్వాత అమ్మవారికి మనం పాటించవలసిన మంత్రం ఓం శ్రీ గాయత్రియే మాతే నమః. కుదిరితే శ్రీ గాయత్రి కవచం, శ్రీ గాయత్రి అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అమ్మవారికి చామంతి పూలు లేదా పూలతో పూజిస్తే అమ్మవారు ఎంతో ప్రీతికరం చెందుతారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నన్ను ఫాలో అవ్వండి. మరిన్ని నవరాత్రి విశేషాలు మీతో పంచుకుంటాను. Thank you for watching. జై మాత.